మరి అన్నదానం బయట ఎవరో బీదలకి పెట్టేది కదా అన్నదానము, మనం మనం చేసుకొని అన్నదానం ఏమిటి అని ఒక ప్రశ్న వేశారు. ఎస్, ఇంట్లో అన్నము పెట్టినా కూడా మనమే తిన్నా కూడా అది అన్నదానమే అవుతుంది. అది అది జ్ఞాపకం పెట్టుకుంటుంది. అన్నము ప్రాణం, అది అన్నము దేవుడు. మనం మనమే తిన్నప్పటికీ కూడా అది అన్నదానమే అవుతుంది అది. అందుకని వెళ్ళి బయట వాళ్ళ బీద వాళ్ళకి పెట్ట అది పెడదాం, అది వేరే, ఆ దాని సెక్షనే వేరే, దాన్ని మనం చేస్తాం. మనం ప్రతి పండగకు ఏదో ఒకటి చేసుకుంటాం, మనం బీదలకు సహాయం చేస్తాం, బాగుంటుంది. కానీ మనము చేసుకోవటం కూడా ఇక్కడ కూడా అన్నదానం కిందనే లెక్క వస్తుంది. మనము తిన్నా కూడా అన్నదానం కిందే వస్తుంది, జ్ఞాపకం పెట్టుకోండి. ఒక్కొక్క మనిషి భోంచేసేటప్పుడు కూడా అది దానమే, ప్రాణదానం అది. ఇప్పుడు తినకపోతే ప్రాణదానం పోతుంది కదా, ప్రాణం ఉండదు కదా. అందుకని దానం చేయాలి మనం. దానం చేస్తామని ఏదో దానం ఏదో ఇట్లా విసిరేసాం దానం అనేది కాదు. అన్నదానం మన రక్షించుకోవటము అని, ప్రాణాన్ని రక్షించుకోవటమే అన్నదానం అని అర్థం. అందుకని ఇక్కడ చేసినా మంచిదే అవుతుంది, బయట బీదలకు వెళ్ళి చేసినా కూడా మంచిదే అవుతుంది.